నమస్తే, welcome to New T V Telugu. Telangana రాష్ట్ర రాజకీయాల్లో చాలా ముఖ్యమైనటువంటి అంశాలు తెర మీదకు వచ్చాయి. దాని మీద తీవ్రమైనటువంటి చర్చ కూడా జరుగుతుంది. ప్రధానంగా పదేళ్ల పాటు రాష్ట్రంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి బీఆర్ఎస్ ప్రజలు ఆ పార్టీకి ఏ రకమైనటువంటి తీర్పునిచ్చారో మనం చూసాం. ఇలాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అసలు ఊహించినటువంటి విధంగా ఆ పార్టీకి ఫలితాలు వచ్చాయి. ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసింది ఏర్పాటు చేసింది దాదాపు ఏడు నెలలు గడిచాయి. ఏడు నెలలుగా అనేక రకాలుగా కొన్ని విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు పరిపాలనాపరమైనటువంటి అంశాలలో. ఇటువంటి సందర్భంలో తాజాగా జరుగుతున్నటువంటి ప్రచారం ఏంటంటే, ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది, ఇచ్చినటువంటి హామీలు కానీ చేసినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిలబెట్టుకోవడంలో పూర్తిగా ఫెయిల్ అయింది. దీనికి సంబంధించి ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాల్సినటువంటి నేతలు, ముఖ్యంగా ప్రభుత్వంలోని పెద్దలు ఎక్కడా కూడా ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవడంలో కానీ, వారు మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలను నెరవేర్చడంలో కాలయాపన చేస్తున్నారు, నిర్ణీత గడువులోగా చేయట్లేదు అనేది ప్రధానమైనటువంటి అంశంగా ఒక చర్చ జరుగుతుంది రాజకీయ వర్గాల్లో, ముఖ్యంగా గులాబీ పార్టీలు. ఇలాంటి సందర్భంలో రేవంత్ సర్కార్ ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏదైతే మనం ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో, సంక్షేమ పథకాలు కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, అనేక రకాలుగా ఎన్నో పథకాలు ప్రజలకు మనం అందించాం. కానీ ఆ యొక్క చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ప్రవేశపెట్టినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ప్రచారం చేసుకోవడంలో విఫలం అయ్యాం. దీనికి సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంటూ ఒక కోఆర్డినేషన్ కమిటీని ఏర్పాటు చేసి దాని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ప్రభుత్వం ద్వారా ప్రజలకు ఏమేమి పథకాలు అందించామో వాటిని ప్రజలకు క్లియర్గా వివరించాలి అనే దాని మీద ఫోకస్ పెట్టారు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి తీవ్రమైనటువంటి ఆరోపణలు, సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, ఈ రకమైనటువంటి మాటల యుద్ధం ఏ స్థాయికి వెళ్ళిపోయిందో మనం చూసాం. తాజాగా తెలంగాణ రాష్ట్ర రైతులకు రుణమాఫీ అనే కార్యక్రమం ద్వారా మరింతగా మేము ప్రజల ముందుకు వెళ్ళాం. ఏదైతే మేము చేసినటువంటి హామీలు ఉన్నాయో, ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో వాటన్నిటినీ మేము నెరవేర్చుకుంటాం, నెరవేరుస్తాం. మీలా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే మనుషులం కాదు. రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్య స్థాపన కోసం మేము అహర్నిశలు పాటుపడతాం, కృషి చేస్తాం. ఇది మా నినాదం, ఇది మా విధానం అన్నట్లుగానే కాంగ్రెస్ నేతలు వెళ్తున్నారు, ప్రభుత్వంలోని పెద్దలు కూడా వెళ్తున్నారు. ఇటువంటి క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రభుత్వం ద్వారా చేసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వాటిని మరింతగా ప్రజలకు చేరువ చేయాలి. అంతేకాకుండా మేము రాబోయే కాలంలో ప్రజలకిచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి ఈ రకమైనటువంటి కార్యాచరణ, రూట్ మ్యాప్ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశాం. కాబట్టి ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తున్నట్లు కానీ ఆరోపిస్తున్నట్లు కానీ అందులో వాస్తవం లేదు అని చెప్పి, ఎందుకంటే ఒక రకమైనటువంటి క్లారిటీ ఇవ్వకపోతే ఇదే కంటిన్యూ చేస్తారు. ప్రతిపక్ష నేతల నోళ్లు మూయించాలంటే ఇదే సరైనటువంటి విధానం అనే ఆలోచనలో రేవంత్ రెడ్డి చాలా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే హైకమాండ్ నుంచి కూడా ఆయనకు పూర్తి స్థాయిలో మద్దతు లభిస్తుంది. గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి జూలై నెలాఖరులోగా వరంగల్ వేదికగా ఓరుగల్లులో రాహుల్ గాంధీ అధ్యక్షతన ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి లక్షలాది మందిని, అందులో సామాన్య ప్రజలు, రైతులందరినీ కూడా సమీకరించి ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయాలి. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, అలాగే కాంగ్రెస్లోని పెద్దల్ని ఆహ్వానించాలి. తద్వారా పార్టీ మరింత బలోపేతం అవుతుంది. అలాగే ప్రభుత్వంపై ఇప్పుడు వస్తున్నటువంటి విమర్శలు కానీ ఆరోపణలు కానీ వాటన్నిటినీ మనం తిప్పికొట్టవచ్చు. ఇది మెయిన్ టార్గెట్గా పెట్టుకున్నారు. ఇటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పరిస్థితి ఏ రకంగా మారింది, తయారైంది అనేది మనం స్పష్టంగా చూస్తున్నాం. ఇలాంటి సందర్భంలో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వంలో ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో వాటి ద్వారా ప్రజలకు మరింత మనం చేరువ కావాలి, ఆ దిశగా మనం ముందుకు వెళ్ళాలి. తద్వారా ఏదైతే ప్రతిపక్షాలు, విపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయో, విమర్శలు గుప్పిస్తున్నాయో వాటిని మనం బ్రేక్ చేయాలి అనే దిశగానే చాలా కీలకమైనటువంటి అడుగులు వేయబోతున్నారు ప్రభుత్వంలోని పెద్దలు, ముఖ్యంగా చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి అనేది ప్రధానంగా వినిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నటువంటి ఏవైతే ఆరోపణలు, విమర్శలు ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో తిప్పికొట్టాలంటే మళ్ళీ మనం గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది ప్రధానంగా వినిపిస్తుంది. మొత్తానికైతే ఏదైతే బీఆర్ఎస్ నాయకులు, నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలు ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో స్వీకరిస్తూ వాటికి బదులు ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది.